ఇప్పుడు హడావుడిగా ఉంది కదా.
ఇది
ఇంకా కొన్ని అంటించాలి కదా సార్.
నీళ్ళు కాదు, ఎస్టీఎఫ్ డిఎస్ అని ఎవరన్నా ఎస్టీఎఫ్ అయినా.
ఏంటి వాయిస్ ఎవరు రమ్మన్నారు మరి? ఎంతసేపు ఉంటాం ఇక్కడ జనం వచ్చి.
ఇది ఎలా ఉంటదంటే ఎవరో పట్టుకుంటే మేము ఇచ్చుకున్నట్టుగా ఉంటుంది.
ఆహా, రాయి.
ఇది ఇచ్చేయండి, మా ఎస్ఐ గారు ఇస్తారు.
గోడ ఉండాలి వెనకాల అది పడతా.
గ్రామం మరియు చేరువల్లి గ్రామాల్లో హైదరాబాద్ స్టేట్ టాస్క్ ఫోర్స్ వారు మేము కలిసి చేసిన దాడిలో, అంటే ఒక కేసులో మేము పాల్గొన్నాం, మధ్యలో కలిసి మిగిలిన రెండు కేసుల్లో వాళ్ళు పట్టుకున్నారు. మొత్తం ఇందులో మూడు వందల అరవై నాలుగు మద్యం మరియు బీరు సీసాలు మొత్తం అన్నీ కలిపి మూడు వందల అరవై నాలుగు సీసాలు ఉన్నాయి. ఈ కేసు రిజిస్టర్ చేసి స్టాక్ స్టాక్ ఎక్కడ వచ్చిందో రికార్డు తీ అది తీసుకొని డిపో నుంచి సప్లై చేసిన షాప్ మీద తగు చర్య తీసుకుంటాం.